హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక వీడియోతో వచ్చినాం. మాట్లాడడానికి మా మాత్రమే అనమాట. ఈరోజు ఏం లాగా కాదు, కానీ మాట్లాడడానికి ఇంపార్టెంట్ ముచ్చట. అది మా అది మా కెరియర్ లైఫ్.
మూడు నాలుగు నాలుగైదు రోజుల నుంచి గ్యాప్ వచ్చింది. వీడియోలు గిట్లా ఏం తీస్తలేము.
అసలు ఎందుకు ఎందుకంటే ఇది పని బాగైంది.
పని బాగా అయిపోయింది.
ఇదైతే మా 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 లైఫ్లో అయితే ఇంపార్టెంట్ ముచ్చట అనమాట. పెద్ద నిర్ణయం తీసుకున్నాం అది. అందుకే నిన్న మొన్న కూడా అసలు వీడియోస్ పెట్టనే పెట్టలేదు. బాగా అన్నట్టుగా అటు ఇటు అంతా తిరగడం అంతా వన్ వీక్ ఇంచుమించు వన్ వీక్ దా వన్ వీక్ ఏడుకు పది రోజులు తొమ్మిది రోజుల నుంచి అయితే బిజీ బిజీగా అంతా తిరగడం అయింది. అంతా యాస్ట్ వస్తే ముఖం అంతా విడిచిపోయినట్టు అయింది <laughs> అంత అది.
<chuckles>
కాబట్టి ఇక బాగా చెప్తాడు అసలు ఏం తీసుకున్నాం నిర్ణయం, ఎందుకు తీసుకున్నాం, ఏం కథ అనుకోకుండా అసలు ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఇదైతే నేనైతే అన్ఎక్స్పెక్టెడ్, బాగా ఎక్స్పెక్టెడ్. అంటే అంటే నెక్స్ట్ ఇయర్ అనుకున్నాను నేను, ఈ ఇయర్ అనుకోలే.
అన్ఎక్స్పెక్టెడ్ అంటే నువ్వు అనుకోలేదా?
అ- అప్పుడే మేమిద్దరం నెక్స్ట్ ఇయర్ అనుకున్నాము.
అంటే ఇప్పుడు నేను నీకు తెలియకుండా నేను అనుకోని నీకు సడన్ గా చెప్పిందా ఏంది?
<laughs> కాదు కాదు. అయితే మా ఇద్దరు నిర్ణయం కానీ నెక్స్ట్ ఇయర్ అనుకున్నాము. కానీ అది ఇప్పుడు ఇప్పుడు అయింది అనమాట. అంతే ఏం లేదు, అది బావదాని కదా నాదని కాదు, కానీ నెక్స్ట్ ఇయర్ అనుకున్నాం ఖచ్చితంగా.
ఆ,
కానీ ఈ ఇయర్ అట్లా చేస్తాం అనుకోలేదు, ఆ నిర్ణయం తీసుకుంటాం అనుకోలేదు. ఇక బాగుండే కానీ మళ్ళీ ఇద్దరం అనుకున్నది అది ముచ్చట. కానీ ఫస్ట్ బాగుండే సరే సరే ఎట్టయినా సరే అది కరెక్టే అన్నది, ఏం తప్పు కాదు.
కలిసి వచ్చింది.
ఆ, గట్లా తప్పేం కాదు, బావ తీసుకున్నాను.
ఆ, అనుకున్నది చేద్దామని అనుకున్నాం కాబట్టి ఆ ఇద్దరం కలిసి తొందర కొంచెం ముందుగా చేస్తున్నాం అన్నట్టు. వన్ ఇయర్ ముందు చేసుకుంటున్నాము.
ఉమ్.
అదేం పని అంటే ఇప్పుడు అయితే ఆ ఆ పని చెప్పడానికి ముందు ఏంటంటే ఫస్ట్ ఇక్కడ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏంటంటే మా ఇల్లు మేము ఇప్పుడు మా షాపు ఉన్నప్పుడేమో మేము కింద వెనక రూమ్లో ఉన్నాం కదా, ఆ చిన్న రూమ్లోనే ఉన్నాము. అప్పుడు ఏమి వీడియోలు అప్పుడు మేము యూట్యూబ్ ఏం స్టార్ట్ చేయలేదు. మేము మీదికి వచ్చిన తర్వాత మీదికంటే ఇప్పుడు ఇది కట్టుకున్నాక
ఉమ్. కింద కింద ఎన్- ఎన్ని ఇయర్స్ ఉన్నామంటే ముందు ఇప్పుడు కి- కింద కూడా సేమ్.
ఆ,
ఇప్పుడు ఈడ ఎన్ని రూమ్లు ఉన్నాయి కింద సేమ్ అట్లే ఉన్నాయి. ముందటనేం షాప్ ఉండి వెనుకొక రూమ్ ఉంది కదా, అలానే వండుకుంటా తినుకుంటా అలానే మిషన్ కుట్టుకుంటా ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాం తెలుసా. ఆ రెండు రూమ్లలోనే, అంటే ఒకటే రూమ్ లో మేము ఉండే అయితే తినుడు పండుకుండు బెడ్ ఫుడ్ అంతా శ్రద్ధ ఒకతే ఉంది అప్పుడు.
మా శ్రద్ధ ఒకతే ఉండే అప్పుడు పాప.
ఐదేళ్ల వరకు ఒక్కటి రూమ్
ఒకటే రూమ్ ఇక అలానే హాలు, కిచెన్, బెడ్రూమ్ అన్ని.
అన్ని. ఇప్పుడు ఇంకో రెండు రూమ్లు కానీ అప్పుడు అట్లా అయింది.
బాత్రూమ్ ఒకటి బయట సంధ్యలో చిన్నగా ఉండే.
ఉమ్. ఇంకా మొగ బట్ట కట్టుకుని అట్లా బాత్రూమ్ కూడా లేకుండా, ఇప్పుడన్నా బాత్రూమ్ సపరేట్, స్నానానికి బాత్రూమ్ లో స్నానానికి కానీ ఇప్పుడు సపరేట్ ఉంది, కానీ అప్పుడైతే స్నానానికి సపరేట్ లేదు. అటు ఇటు గోడ ఉండే, అటు ఒక గోడ ఉండే. ఆ పరదా కట్టుకొని ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అయితే పరదా కట్టుకొని స్నానం చేసినాం. అట్లా అయిపోయింది అప్పుడు. ఐదేళ్ళు అయితే సపరేట్ ఇల్లు తీసినాం మేము. ఈ తర్వాత కొంచెం కొంచెము టూ థౌజండ్ వన్లోనా టూలో షి షి నైన్టీన్
ఉమ్. వన్ టూ ఎక్కడ వన్ అంటే నువ్వు అప్పుడు ఎప్పుడు నువ్వు ఒకటో తరగతిలో
<laughs> టూ థౌజండ్ ట్వంటీ నైన్టీనా కరోనా వచ్చింది.
టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది.
ఉమ్.
నైన్టీన్ తర్వాత ట్వంటీలో ఏమో, నైన్టీన్లో నైన్టీనా ట్వంటీలో స్టార్ట్ చేసినాం.
ఉమ్.
ట్వంటీ వన్లో మనం ఇల్లు కట్టుకుంది మీద.
ఉమ్. ఏ మనం వచ్చి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు అంటే ట్వంటీలా.
ఇప్పుడు ఇప్పుడు పదకొండో నెల వస్తే ఐదు సంవత్సరాలు నిండితే, పదకొండో నెల పన్నెండు తారీఖు వస్తే ఐదు సంవత్సరాలు నిండితే మేము పైనకు వచ్చేనా.
అవును.
కింద ఐదు సంవత్సరాలు.
అయితే ఇల్లు ఇది ఇల్లు కట్టుకున్న తర్వాత మేము యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసినాము.
హ్మ్.
జస్ట్ ఫస్ట్ అయితే అదే టీచింగ్ వీడియోస్ అవి చేద్దామని స్టార్ట్ చేసినాం. దాని తర్వాత ఇక ఇట్లా కంటిన్యూ అయింది.
హ్మ్.
కానీ ఆహ్, ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు చిన్న ఇల్లు మాకు. ఇప్పుడు అప్పుడేమో శ్రద్ధ చిన్నగా ఉన్నప్పుడు కిందనే ఉన్నాం.
ఆ ఫోన్ ఇయ్యి నాన్న ఒకసారి.
కొంచెం పెద్దగా అయ్యేదాకా.
నా ఫోన్ ఇయ్యి. ఆ! గంతే.
దాని తర్వాత ఈ మేము మీదకి వచ్చిన తర్వాత మా చిన్నోడు పుట్టిండు.
హ్మ్.
నా ఇక దాని తర్వాత నలుగురం అయినాం మేము. కానీ మీద ఉందామని నేను ఆహ్, అయితే ఇది కట్టుకునేటప్పుడు ఏమనుకున్నామంటే ఈడనే ఉందాం, స్కూల్లో చేసుకుంటున్నాను దాంతో వాళ్ళ దగ్గరనే. ఇది ఇట్లే చేసుకుంటూ ఈడనే ఉందాము, ఏదన్నా జాబ్ రాసుకోవచ్చు డిఎస్సి అన్నట్టుగా ఈడనే సెటిల్ అయిదామనే ఉద్దేశంతో ఆహ్, షాప్ నడిచేది.
అప్పుడేందంటే అప్పుడు పనులు చానా ఉన్నాయి. బావ స్కూలుకి పోవు, నేను మిషన్ కుడుదును, షాపు ఇవన్నీ ఇన్‌కమ్ వచ్చేది మాకు అప్పడప్పుడైతే.
ఆ! కొంచెం కొంచెం అన్నా ఇన్కమ్ వచ్చేది. ఇక షాప్ తీసేసినాం. వీడు పుట్టిన తర్వాత షాప్ తీసేసినాం. నడుస్తలేదు వాస్తవానికి అయితే అన్ని షాపులు అయిపోయినాయి. ఇక సూపర్ మార్కెట్లు అవి అయ్యేసరికి షాపులు తక్కువ అయిపోయినాయి. మళ్ళా బట్టల షాప్ పెట్టి నడిపించుకుందామని చెప్పి అనుకుని దౌలతాబాద్ బట్టల షాప్ పెట్టినాము. అది కూడా నడవలేదు, తీసేసినాము.
హ్మ్.
బట్టల షాపులు కూడా నడవయి అసలు లెక్క. కానీ ఒక ఈమె కుట్టుడు ఒకటి నడుస్తుంది ఏదైనా నడిస్తే.
యాక్చువల్ ఇంకోటి కింద కింద మేము ఖాళీ చేస్తామని అసలు ఎప్పుడు అనుకో అనుకునేది ఉంటే మేము అసలు పైన కట్టేటోళ్ళమే కాదు. కిందనే ఒక రూములనే ఐదు సంవత్సరాలు తీసినాం. ఆ రెండు రూములలో మాకు సరిపోవు.
ఉందుము.
కానీ అసలు మేము షాప్ తీసేస్తాం.
అసలు షాపు ఉన్నదనే ఉద్దేశంతోనే షాప్ నడిపించుకుందామనే ఆలోచనతోనే ఇది కట్టుకున్నాం.
హ్మ్.
మీద కింద షాప్ ఉంటుంది, మీద మనం ఉందామని.
హ్మ్.
లేకపోతే ఒకవేళ షాప్ తీసేద్దామనే ఆలోచన ఉంటే దీనికి ఐదు లక్షలు పెట్టి ఇది కట్టకనే పోదుము.
ఆ! మంచిగా చెప్పు.
దీనికి ఆడుకుంటుందట.
పో.
ఐదు లక్షలు పెట్టి దీన్ని కట్టకనే పోదుము.
హ్మ్. హ్మ్.
ఈ ఎందుకంటే ఇప్పుడు అది అది ఉండగా ఇది కట్టుకున్నాడు వే వేస్ట్ కదా.
<chuckles> బేకార్ ముచ్చట.
ఇప్పుడు అది ఉన్నది ఇది ఉన్నది ఉట్టినే అయిపోతుంది ఇది.
హ్మ్.
ఇక మళ్ళీ చిన్నగా అయిపోయింది రూమ్లు. రెండు రెండు రూమ్లు చిన్నగా అయినాయి. ఆ పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ లేదు. పొద్దున్న లేస్తే టీవీ చూసుడు అవుతుంది. ఇప్పుడు మీరు కూడా చూస్తారు కదా వీడియోస్లలో, అప్పుడప్పుడు కూడా కొందరు కామెంట్స్ చేస్తారు, టీవీ ఫోన్లు చూపెట్టొద్దక్క ఎక్కువ అని అంటారు కదా. మాకు అది తప్ప ఇంకొకటి ఆప్షన్ ఉంటే దొరుకుతలేదు అసలు.
ఆప్షన్ లేదు.
ఆప్షన్ ఎంత దేవులాడినా ఆప్షన్ దొరుకుతలేదు. బయట ఆడుకుంటాడేమో అంటే బయటకు పోతే మట్టి తింటాడు. ఇప్పుడు బయటకు ఇటు పోదామంటే చుట్టూ గోడ లేదు.
అది.
మీరు చూసారు కదా, చుట్టూ గోడ ఎందుకు లేదంటే అది మా ప్లేస్ కాదు, వేరే వాళ్ళ ఆ పక్క వాళ్ళ ప్లేస్.
హ్మ్.
రెండు కలిపి కట్టిరు కదా అప్పుడు. ఇక అక్కడ గోడ కట్టుకోలేదు. ముంగడ పోయి ఆడుకుందామంటే ముంగడ కొంచెమే ఉన్నది ఇది రైలింగ్, అది దిగితే ముంగటికి మళ్ళీ రోడే ఉంటుంది, రోడ్ మీద ఆడుకోరాదు.
రోడ్డు రోడ్డు మీద బండ్లొస్తాయని పోము.
సంధిలోకి పోయి ఆడుకుందామంటే సంధి కూడా రోడే.
మేము పోవాలి. ఆ రోడే.
మళ్ళీ ఇంటికి పోదామంటే ఇంటికాడ ఉంటే అర్ధగంట ఉంటాడు, లేకపోతే లేడు. అలవాటు కాలేదు మా వాళ్ళ కాడ,
మళ్ళా మేము పోయి ఆడ ఉందామన్నా మేము మేము పని మనం పనున్నా ఆ పనిని ఇడిచిపెట్టుకొని వాళ్ళ సొప్పులు ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు మన మన దగ్గరనే ఆ ప్లేస్ ఉందనుకో, మా మా అత్తమ్మ ఇంటి ముందటైనా మా అక్కల ఇంటి ముందటైనా ఆ- ఆ ప్లేస్ మా దగ్గర ఉందనుకో, కొద్దిసేపు వాడు ఆడుకున్నా మా పని మేము చేసుకుంటాం, వాని పని వాడు చేసుకుంటాడు. కానీ ఆడిపోతే ఏంటంటే మళ్ళీ మేము ఉంటేనే ఉంటాడు, మేము వస్తే మా ఆయనకనే వస్తాడు.
అట్లా ఉండడు. ఇక మళ్ళీ ఒకవేళ మాకేమైనా పని ఉన్నప్పుడు వాడు ఏడవకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఫోను టీవో మళ్ళీ అప్ప చెప్పాల్సి వస్తుంది దానికి. మొత్తం ఈ చిన్న రూమ్లలో ఇరికిచ్చి ఇరికిచ్చి ఉండుడు అవుతుంది. ఒకటి కాదు మరి ఇట్లెందుకు మా పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు కదా అంటే ఉన్న కొంచెం ప్లేస్ ఉన్నది. ఇక ఇల్లు ఆ!
నైంటీ తొంభై గజాలు ఉంది.
తొంభై గజాలు ఉంటది. అయితే అలాగా ఇల్లు కట్టుకుందామంటే ఇక పల్లెటూరులోనే ఇల్లు కట్టుకున్నాడు, మళ్ళీ ఈడనే ఈడనే అవుతుంది, ఆల్రెడీ ఇదొకటి ఉన్నది, మళ్ళీ అదొకటి ఎందుకు అని చెప్పి సపరేట్ కూకున్నాము.
హ్మ్.
ఇక ఇది ఒకటి ఉందాము, ఉన్న రోజులు ఉందాము, తర్వాత ఎటన్నా మనకు జాబ్ అంటే జాబు వచ్చినా అంటే జాబ్ చేసినా చేయకున్నా ఏదన్నా ప్రైవేటు ఏదన్నా చేసినా కానీ ఆప్షన్ ఏమున్నది, వేరే దగ్గరికి పోయి ఉందామా, వేరే ఏదన్నా టౌన్ ఏరియాలకు పోయి ఉందామా అన్న ఆలోచన ఉండే మాకు.
హ్మ్. హ్మ్.
అయితే మళ్ళీ పిల్లల కోసం కూడా ఆలోచించినాం, వాళ్ళ చదువు కోసం. ఇప్పుడు వాళ్ళు చదువుకోవాలంటే ఇప్పుడు స్కూళ్ళు లేకపోతే ఇక మా పాప కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ కాలేజీలు అవి ఇవి కంటిన్యూ చేస్తుండాలి కదా స్టడీస్.
హ్మ్. ఇంకోటేందంటే ఈడ స్టడీ పర్పస్ అయితే మంచి లేదు.
స్టడీ ఇక పల్లెటూళ్ళలో జనరల్గా ఏదైనా స్కూళ్ళు ఉండయి.
హ్మ్. అంటే గవర్నమెంట్ నీకోటి చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్ కొంచెం పర్లేదు. మా శ్రద్ధని ఇప్పుడు ఆడ చేసినాం కాబట్టి ఆడ ఏం మా మంచిగా అనిపియలే మాకైతే.
చదువుకో చదువు వస్తలేదు, ఉన్నదంతా మర్చిపోయింది చదువు అంత పోయింది.
హ్మ్. లేదు. మర్చిపోయింది. ఉన్న చదువు మొత్తం రెండేళ్ళు ప్రైవేట్‌లో ఏసినాం.
అనవసరంగా రెండు రెండు సంవత్సరాలు చదివించడం వల్ల డెబ్బై వేలు ఖర్చు అయినాయి.
డెబ్బై వేలు.
కానీ పైసలు పోతే పోయినాయి కానీ ఆ చదువు వస్తే బాగుండు అనిపిస్తుంది.
హ్మ్. ఉన్న చదువు మొత్తం
కానీ ఉన్న చదువు పోయింది. ఇప్పుడు ఏంటంటే ఎట్లా చేసినామంటే ఇప్పుడు ఒక కొన్ని పైసలు కట్టి చదువును మరిపించు చేసుకోవాలని అన్నట్టుగా కట్టేందుకు పోయినాం అన్నట్టు అయిపోయింది.
జీరో.
నేను చదువు నేర్పించుకున్నందుకు కాదు, అట్లా అయింది అది. ఉన్న చదువు మర్చిపోయేందుకు పైసలు కట్టినాం మేము, <chuckles> అట్లున్నది, అట్లా అయిపోయింది.
పోయింది. హ్మ్. ఇగ మా మా చిన్నోన్ని చదివిద్దామన్నా మళ్ళీ ఇటు స్టడీ అంటే ఈడ అంత
చదువులు ఈడ అంత మంచిగా లేవు. మా ఉన్నా కానీ ఇక మళ్ళీ రేపు రేపు ఇప్పుడు కాలేజీలు గిలేజీలు అన్నా మళ్ళీ ఇటు లేవు కదా, అందుబాటులో లేవు కాబట్టి టౌన్ ఏరియా సైడ్ పోతే బాగుంటుందని ఆలోచించి మేము గజ్వెల్ల గజ్వెల్ అంటే మాకు దగ్గర ఉంటుందని చెప్పినాం కదా, ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఈ నుంచి. ఏదైనా కొన్ని ఫెసి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి అన్నమాట. అన్ని రకాల కాలేజీలు ఉన్నాయి, పనులు ఉన్నాయి, ఏదైనా పని చేసుకోవాలన్నా బిజినెస్ చేసుకోవాలన్నా అన్ని రకాలు ఉంటాయి. నేను కూడా ఏదైనా స్కూల్లో చేసుకోవాలన్నా అటు సైడ్ ఉంటుంది కాబట్టి అటు పోదామని ఆలోచిస్తున్నాం అన్నమాట మేము ఇప్పుడు.
పెద్ద నిర్ణయం ఏందంటే
అందుకని చెప్పి ఇక చాలా రోజుల నుంచి తిరుగుతున్నాం. అంటే మరి ఆడ ఇల్లు తీసుకున్నామా ఏమో అనేసి అంటే ఏం లేదు, ఓన్గా ఓన్లీ రెంట్ గురించి ఆలోచిస్తాం, రెంట్ తీసుకోవాలని.
అయితే ఓన్‌గా రెంట్ తీసుకోవాలని.
చెప్పేమంటున్నావు.
అదేంటంటే మళ్ళీసారి నేను చెప్పిన ఫస్ట్ స్టార్టింగ్‌లో మళ్ళీసారి అయితే పోదాం అనుకున్న ఈసారి లేదని. మళ్ళీసారి ఎందుకంటే మా మా చిన్నోని మళ్ళీ ఈసారి అయితే వేయము. ఈసారి త్రీ కంప్లీట్ అయితే మళ్ళీసారి సరికి ఫోర్ అయితే కాబట్టి అప్పుడు స్కూల్లో వేసుకుంటాడు. నెక్స్ట్ ఇయర్ అయితే మా చిన్నోని కోసం పోదాం అనుకున్నాం. ఎందుకంటే మా శ్రద్ధని ఈడేసి పాపం దామె చదువు ఖరాబ్ చేసేసినాము. మళ్ళీ వీని కూడా గట్ల అయితే అని ఉద్దేశించి నెక్స్ట్ ఇయర్ వాడిని ప్రైవేట్ స్కూల్ వేసే ఏజ్ లోపు మా నెక్స్ట్ ఇయర్ పోదామని ఖచ్చితంగా అనుకున్నాము. ఇంకోటి మా అక్కడ ఓన్ ఉంటే పోదుము కానీ ఓన్ లేదు కాబట్టి పోలేదు. ఈ ఆ!
ఓన్ ఉంటే అంటే ఓన్ ఉంటే వాళ్ళు ఉంటే పోదుము, తొందర ముందే పోదుము, కిరాయిలు కట్టినా కట్టకుండా అన్నట్టు.
హ్మ్. నేను ఇంకోటి చెప్పాలంటే నేనైతే ఇన్ని ఏళ్ళలో కూడా మస్తు మంది ఇట్లా పోతా ఉంటారు కదా! నాకైతే వాళ్ళని చూసినప్పుడల్లా రెంట్ కట్టడానికి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఇట్లుంటది కదా! నేనైతే అస్సలు అట్లా ఓనే ఓను. మాకు సొంత ఇల్లు ఉంటే అంటే ఓన్లీ రే ఇల్లు అంటే జాగ ఉంటే రేకుల రూమ్ ఉన్నా సరే కానీ సొంత ఇల్లు అయితేనే పోతాను. నేను మస్తు మందితో అన్నా నేను.
నేను కూడా నేను కూడా మరి కిరాయికి ఉందామా అంటే నేను కూడా అసలు వద్దనుకున్నా.
అస్సలు చెప్తున్నా నేను అసలు రెంట్ పోద్దని నేను అనుకున్నా.
కిరాయి అనేదే వద్దు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కిరాయి అంటే రోజుకు రెండు మూడు వందలు ఖర్చు అన్నట్టు కిరాయికే పడుతుంది కదా.
హ్మ్.
మళ్ళీ ఏదైనా కొనుక్కో రావాలన్నా పైసలే కావాలి.
కస్
ఈడంటే ఏదైనా కూరగాయలు పండించినా గిండించినా తెంపొచ్చుకున్నా తక్కువ తక్కువ అనుకోవచ్చు.
హ్మ్. మళ్ళా ఊళ్ళే కల్చరు అంటే ఊళ్ళో కల్చరు ఆహ్, ఏంటేమంటారు, ఊళ్ళో ఉన్నదానికి సిటీలో ఉన్నదానికి ఖర్చు అయితే ఎక్కువ ఉంటది. ఊళ్ళో అయితే తక్కువ ఉంటది, ఖచ్చితంగా తక్కువ ఉంటది.
ఎక్కువనే ఉంటది. అదే అంటున్నా.
ఆడ రెంట్తో పాటు ఖర్చు కూడా ఎక్కువ ఉంటదని నేనైతే అస్సలు నన్ను ఒప్పుకోవాలి. అంటే ఇట్లా పోదామని డిసైడ్ డిసిజన్ అంటే ఇట్లా అనుకున్నప్పుడైతే నాకు మైండ్ మొత్తం ఖరాబ్ అయింది. రెండు మూడు రోజులైతే మస్తు డల్లు, నాకు అసలు మనసు పడతలేదు. పోతే కిరాయి పైసలు రోజు వంద నూట యాభై ఇట్లా రెండు వందలు పడతాయి. ఆ కిరాయి ఎడికలు కడతాము మేము మళ్ళీ అంటే ఆడ వరకు ఇంకా పని ఏం చూసుకోలేము మేము అనమాట. పోయినాక చూసుకుందాం ఏమన్నా అన్నట్టు. ఇక ఇక అసలు మనసున పట్టలేదు.
ఆ!
నేను అనుకున్న ముచ్చట ఫెయిల్ అయింది. ఏంటంటే మేము హోమ్ తీసుకున్నాక పోతాను ముచ్చట అది ఫెయిల్ అయిపోయింది. ఇక
కొన్ని అనుకునే అయితాయి, కొన్ని కావు. అనుకునే అన్ని అయితాయని మనం అనుకోలేము కదా.
మళ్ళా మెయిన్ ఇప్పుడు తీసుకున్నాం అంటే ఇప్పుడు తీసుకున్నాం, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాం అంటే మా శ్రద్ధది స్కూలు
నెక్స్ట్ మా శ్రద్ధ ఇప్పుడు శ్రద్ధ ఫిఫ్త్ క్లాస్ ఇప్పుడు ఫోర్త్ అయిపోయింది.
ఫోర్త్ కంప్లీట్ అయింది. ఉమ్.
ఈ ఫిఫ్త్ క్లాస్కు ఆమెను అట్లే ఏదైనా స్కూల్లో జాయిన్ చేసి అన్నే అక్కడనే స్కూల్లో జాయిన్ చేయించి అట్లే కంటిన్యూ చేస్తే సిక్స్త్ క్లాస్కు నుంచి మళ్ళీ ఏదైనా హై స్కూల్లో జాయిన్ చేస్తే అట్లే కంటిన్యూ అవుతుంది కదా.
ఆడ గజ్వేల్ హబ్ ఇట్లుంది కదా, మోడల్
మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో చదువుకుంది ఫోర్త్ క్లాసు. ఫిఫ్త్ క్లాస్కి తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ప్రైమరీ స్కూల్లో వేయాలి.
గవర్నమెంట్ ఈడ
మళ్ళీ ఫిఫ్త్ అయిపోగానే మళ్ళీ సిక్స్త్ క్లాస్కి మళ్ళీ హై స్కూల్లో వేయాలి ఎట్లయినా.
ఆడుకోవాలి. ఉమ్.
కాబట్టి అదే ఫిఫ్త్ ఈడేసే బదులు అక్కడికే పోయి ఆడనే ఫిఫ్త్ క్లాస్ ఒక స్కూల్లో వేసి ప్రైమరీలో, దాని తర్వాత హై స్కూల్లో జాయిన్ చేపిస్తే అయిపోతుంది అని ప్లాన్తోని పోతున్నాం, కంటిన్యూ చేస్తామని.
ఉమ్. మెయిన్ కారణం అయితే మా శ్రద్ధ చదువు. అంటే ఈ ఇయర్ పోవడానికి అయితే శ్రద్ధను మళ్ళీ తెచ్చి ఈడేసుడు, మళ్ళీ ఈడికి ఆడేసుడు, అంత గజిబిజి అవుతుంది. ఇప్పుడు ఈసారి పోయినాం అనుకో, ఇక మళ్ళీ నెక్స్ట్ కూడా ఆ కల్చర్ ఇక ఆమెకు అదే అలవాటు అవుతుంది. ఈడేసినాక మొన్నదాకా ఆ కల్చర్ అలవాటు ఉండే, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇయర్ మళ్ళీ మా ఊరిది, తర్వాత మళ్ళీ గజిబిజి, ఇక అంత దమా ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఇక ఎట్లన్నా కానీ ఎట్లన్నా చేయని మళ్ళీ ఈసారి మళ్ళీసారి అన్న ఉండొచ్చు అని చెప్పి ఈసారి పోతున్నాం అనమాట.
ఇక కిరాయి అయితే అవుతుంది కానీ ఇక అని పోతున్నాం అన్నట్టు అనుకున్నాం.
ఇక
పోదామని ఆలోచించినాము. మొన్నటిదాకా అదే పది రోజులు కిరాయిలు ఇండ్లు చూడడానికి తిరిగినాము. గజ్వేల్లో చాలా తిరిగినాము.
దమా ఖరాబైంది.
కొందరు కలిసిర్రు కూడా, మన సబ్స్క్రైబర్లు కొందరు చూసిర్రు, అడిగిర్రు కూడా, ఏమైంది అక్క రూమ్ కోసం తిరుగుతుర్రు అంటే అవును అని చెప్పినట్టుంది.
మేము రూమ్స్ గజ్జెల
అట్లా కలిసిర్రు అంతే. గజ్వేల్ల చూసినాము, ఒక ఇరవై ముప్పై ఇండ్లు చూసినాం దగ్గర దగ్గర.
నిజంగా
మాకు అందులో రెండు మూడు నచ్చినాయి. రెండు మూడు నచ్చినాయి అంటే ఎందుకు నచ్చినాయి అంటే అన్ని ఇండ్లు అంటే అన్ని ఉండేందుకు పనిచేస్తాయి కరెక్టే, కానీ మా నాకేందంటే ఇప్పుడు ఈడ పిల్లలకు ఆడుకోవడానికి ప్లేస్ లేదు, వాళ్ళు ఉండేందుకు అసలు మంచి ఫెసిలిటీ లేదు అనిపిస్తుంది నా.
మెయిన్ రెండే.
లేదు అసలు అనిపించడు కాదు, ఎందుకంటే బయటకు పోతే ఆడుకుందానికి లేదు, ఏది లేదు. కాబట్టి అట్లాంటి అట్మాస్ఫియర్ ఉండాలని చెప్పి నేను వెతికినాం అన్నమాట. చాలా సెర్చ్ చేసినాం. చేసిన తర్వాత ఒకటి రెండు నచ్చినాయి. అందులో ఏదన్నా ఒకటి ఓకే చేద్దామని ఆలోచిస్తున్నాం అనమాట.
ఇంకొక వేయలే.
ఒకటి ఓకే చేసుకొని చేసుకున్న తర్వాత అందులో మాకు ఇక ఇప్పుడు అటు షిఫ్ట్ అయినాం అనుకోండి, ఆ నుంచి స్కూల్కు ఎట్లైనా సరే బస్సున్నా లేదంటే నేను బైక్ బైక్ మీద తీసుకుపోయి మళ్ళీ దించవచ్చు, ఎట్లైనా చేస్తూ చేయొచ్చు. కానీ కొంచెం పిల్లలకు ఫ్రీగా ఉంటుంది, మా వాళ్ళకు ఎదుగుదలకు అని నా ఆలోచన.
స్కూల్ కొంచెం దూరం ఉన్నా మాకు అవైలబుల్ అంటే.
అంటే మా కాడ కొంచెం మంచిగా ఉండాలి మైండ్ అని.
దూరం ఉన్నా సరే, ఎట్లున్నా సరే ఉండడానికి బాగుండాలని. ఈడనైతే ఖచ్చితంగా మాకు ఫెసిలిటీ అంటే అన్ని రకాలు ఉన్నది. ఉండేదానికి ఇన్ని రోజులు ఎందుకు లేమా గానీ, కానీ పిల్లలకు ఇప్పుడు అది కరెక్ట్ కాదు. మేమంటే ఇప్పుడు పెద్దోళ్ళం కాబట్టి ఎట్లనో సెట్ చేసుకోవచ్చు, ఉండొచ్చు. కానీ పిల్లలు ఎదిగే వయసులో వాళ్ళను ఇట్లా అనగా ఇప్పుడు ఇట్లా పెట్టెలు దాచిపెట్టి పెట్టినట్టు పెడితే వాళ్ళ మైండ్ ఎదగదు సరిగా.
పెట్టలేము.
అందుకని చెప్పే మేము ఇట్లా ఈ ఆలోచించుకున్నాము, ఇట్లా పోదామని చెప్పి.
మళ్ళీ ఆడ మస్తు ఇల్లు చూసి మనం చెప్పింది కదా, సింగిల్ బెడ్రూమ్ ఫైవ్ థౌసండ్ ఉంది, డబుల్ బెడ్రూమ్ అయితే ఆరు వేలు అని చెప్పారు.
సిక్స్ థౌసండ్ అంటారు, కొన్ని ఏమో మంచిగా ఉన్నాయేమో eight thousand nine thousand చెప్తారు.
five thousand nine thousand ఉన్నాయి. మళ్ళీ మా మాకు చెప్పిన ఇట్లా కొంచెం ఫెసిలిటీస్ ఉండాలంటే ఇప్పుడు మళ్ళీ అపార్ట్మెంట్ ఏంటంటే పక్క పక్కకే ఉంటారు, అసలు ఏం చూడలేదు. ఇండివిజువల్ గా ఒక సెకండ్ ఫ్లోర్ ఏదైనా మొత్తం ఒకరికే ఉండాలి, కింది ఫ్లోర్ అయినా అంటే గ్రౌండ్ ఫ్లోర్ అయినా పోర్షన్స్ ఉండకుండా చూసినాం.
పోర్షన్స్ ఉండకుండా సపరేట్ సపరేట్ ఇండివిజువల్
అట్లా ఒకటి టఫ్ అయింది. లేదంటే గజ్వేల్ మస్తు రూమ్స్ ఉన్నాయి, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ వచ్చి వాళ్ళు చాలా మంది ఖాళీ చేసిర్రు.
ఉన్నాయి. అదే చెప్పిన కానీ అయి
పోర్షన్లలో అయితే మస్తు ఖాళీ ఉన్నాయి ఇప్పుడైతే, కానీ సింగిల్ సింగిల్ లేదు.
ఉంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉంటది, పక్క పొంటి ఒక ఫ్యామిలీ ఉంటది, అటు పక్క అట్లుంటాయి. కానీ అట్లా ఉండడం కంటే మాకు కొంచెం, ఎందుకంటే మళ్ళీ ఒకటి ఇప్పుడు మనము ఈ వీడియోస్ కూడా చేస్తుంటాం కదా, ఈ వ్లాగ్స్ లాంటి అట్లాంటి షార్ట్స్ అవి ఇవి ఏమైనా చేస్తుంటాం కదా.
వాళ్ళకి
చేస్తుంటే ఇక మళ్ళీ వాళ్ళు వీళ్ళు అటు ఇటు నడుస్తూ ఉంటుంటారు, వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, మాకు కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది.
వాళ్ళకి డిస్టర్బెన్సే, మాకు డిస్టర్బెన్సే.
మళ్ళీ ఇంకొకటి ఆ దానికంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఏంటంటే మాకు ఫ్రీగా ఉండాలని అంతే. ఇప్పుడు ఈడున్నాం ఇట్లా, ఈడున్నట్టే ఆడ కూడా ఫ్రీగా ఉండాలి. ఫ్రీగా అంటే మైండ్ ఇప్పుడు మా మాది మేమే ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా అని.
మా మేము మాది మేమే అట్లా
మళ్ళీ ఇంకొకటి ప్లేస్ కొంచెం పెద్ద పెద్దగా ఉండాలి మాకు సరిపోయేంత అని.
పెద్ద ఉండాలి,
మళ్ళీ ఇంకొకటి అది కింద ఉండాలి, <laughs> మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ ఉండాలని మాకు ఆలోచన అనమాట.
గ్రౌండ్ ఫ్లోర్ ఉండాలి.
ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ అంటే మనకు మళ్ళీ ఎక్కుడు దిగుడు పిల్లలు మళ్ళీ ఆడుకున్నందుకు మళ్ళీ ప్లేస్ కూడా ఉంటుంది, మళ్ళీ అట్లా వరండా అట్లా.
ఎక్కుడు దిగుడు యాష్ట.
కింద అయితే వరండా ఉంటుంది, అది లేకపోయినా గే ఒకవేళ గేట్ ఉంటే గేట్ తీసుకొని బయటకు పోయి అన్న ఆడుకోవచ్చు కింద అయితే అట్లా. కాబట్టి నేను మొత్తం మీద పిల్లల్ని మైండ్లో పెట్టుకొని నేను అంత అంత తిరిగినాం మేమిద్దరము.
<laughs>
తిరిగి బాగా చూసినాం. చూసి చూసి ఒక రెండు ఒకటి ఒక రెండు దొరికినాయి.
రెండు
ఒకటేమో ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నది, అది డబుల్ బెడ్రూమే మంచిగా అనిపించింది. కానీ ప్లేస్ బయట అంత లేదు, చిన్నగా ఉంది.
లోపల విశాలంగా ఉంది కానీ మరి ఏది కన్ఫర్మ్ అవుతుందో తెలియదు. కానీ లోపలైతే
మళ్ళీ ఇంకొకటి కింద చూసినాము. కింద చూసిన దాంట్లో ప్లేస్ ఉన్నది కింద కూడా మంచిగానే, డబుల్ బెడ్రూమే అది కూడా.
సింగిల్ బెడ్రూమ్ అది.
సింగిల్ బెడ్రూమ్ అది, డబుల్ అనుకుంటా, డబులే, డబుల్ బెడ్రూమే అది.
గాడ చూసిన ఆడ డబుల్ బెడ్రూమ్
లాస్ట్ ఉన్నది అటు కోనకున్నది, అది డబుల్ బెడ్రూమే. బయట మంచిగానే ఉంది, ఏరియా బాగున్నది.
బయట
ఇంకొకటి కూడా చూసినాము, అది కొంచెము అది ఇండివిజువల్ హౌస్ లెక్కనే ఉన్నది, హౌస్లే. అది బయట కొంచెం ముంగట ప్లేస్ ఉంటుంది అనమాట, ముంగట ఎక్కువ ప్లేస్ ఉన్నది దానికి, ఎక్కువ ప్లేస్ ఉన్నది.
ఎక్కువ ప్లేస్ ఉంటుంది,
కాకపోతే కొంచెం దూరం ఉంటుంది ఊరికి. ఇక ఈ మూడిట్లలో ఆప్షన్ ఆలోచిస్తున్నాం మేము.
ఊరుకు దూరం ఉంది. ఈ ఫస్ట్ రెండు డబుల్ బెడ్రూమ్ ఏమో గజ్వేల్ చూసినాము, ఒకటి ఇండివిజువల్ అన్నది బావ అన్నదేమో అది సింగిల్ బెడ్రూమ్, కానీ డబుల్ బెడ్రూమ్ కాదు సింగిల్ బెడ్రూమ్. అది ప్లేస్ మస్తు ఉంది, విశాలంగా ఉంది.
కానీ ప్లేస్ బాగుంది మంచిగా బయట ఆడుకోవడానికి.
అదేమో ఊరు బయట ఉంది. ఆ మూడిట్లలో ఏదన్నా ఒక్కటి కన్ఫర్మ్ చేసుకుందాం అనుకుంటున్నాం. మొత్తంలో ఏంటంటే
చేసుకొని పోదామని ఆలోచిస్తున్నాము. అందుకే ఇన్ని రోజులైతే వీడియోలు తీయలేదు, చాలా డిస్టర్బ్ అయింది, షార్ట్స్ కూడా పెట్టలేకపోయినాము.
మూడిట్లలో ఏదన్నా ఒకటి కన్ఫర్మ్ అవుతుంది.
ఏది కూడా అంత చేయలేకపోయినాము. మేము మేమిద్దరమే ఇక బండి వేసుకొని తిరిగినాం, పిల్లల్ని వేసుకొని ఇక మేమిద్దరం బండి వేసుకొని తిరిగినాము.
హ్మ్. మా పిల్లల్ని వేసుకుని
ఇక ఊరు ఎన్ని ఎన్ని రోజులు తిరిగినాము, నాలుగు రోజులు దగ్గర దగ్గర నాలుగు రోజులు పెళ్ళికి పోయినాము.
పెళ్లి పోతా అని చెప్పినాము. పెళ్లి మా అక్కల ఇంటికాడ ఉన్నామని చెప్పిన వీడియో వచ్చింది కదా, అప్పుడు కూడా ఆ రోజు కూడా తిరిగినాము అంతా.
పెళ్ళి అయిపోయినాక అప్పుడు ఆ రోజు నుంచే కొంచెం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉందన్నమాట.
<chuckles> ఇంకా ఆ రోజు పెళ్లి పోయినామంటే ఆ రోజు నుంచి సండే నుంచి, పోయిన సండే నుంచి ఈరోజు మండే,
ఆ రోజు తిరుగుతూనే ఉన్నాం,
ఇక మండే వరకు
తిరుగుతూనే ఉన్నాం. ఇక నెక్స్ట్ ఇంకా ఇక చూడ్డానికి అయితే ఇప్పుడు నాకు తెలిసి అయితే ఇంకా లేవు ఇక ఊరు.
తొమ్మిది రోజులు
ఎందుకంటే మేము టూలెట్ బోర్డు చూసుకుంటూ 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 తిరిగినాము. ఆ టూలెట్ బోర్డులు ఉన్న వాటికి ఫోన్లు చేసినాము.
అన్నీ
ఫోన్లు చేస్తే ఓనర్స్ ఒక వెళ్ళలేకపోతే చూసిరారని చెప్పారు, తాళాలు వేయలేదు.
చెప్పారు.
చూసిరాపోరంటే చూసుకుంటూ పోయినాము. మళ్ళీ ఇంకొకరు తెలిసిన వాళ్ళు ఉంటే ఆయనను కూడా కలి కలిసి ఆయనకు తెలిసినవి కూడా చూసినాము.
మా బావ మా మేనత్త కొడుకుండే
మళ్ళీ ఇంకొక ప్లేస్ దిక్కు పోయినాం, వాళ్ళని వీళ్ళని అడిగి ఓ చాలా సెర్చ్ చేసాం. అసలు కిరాయిల కోసం ఇంతగానం తిరుగుతామని ఎవరు అనుకోలే, మేమైతే
గజ్వేల్ ఎక్స్పెక్ట్ నేనైతే అనుకోలేదు. మామూలుగా ఒక రోజు రెండు రోజులు తిరిగితే అయిపోతుంది. ఏముంది మస్తు టూలెట్ ఉన్నాయి, ఆ మస్తు మంది ఖాళీ చేసాము.
దొరుకుతాయి కదా అనుకున్నాం.
అప్పుడైతే డబుల్ బెడ్రూమ్ రాకముందుకైతే మస్తు టఫ్ ఉండే, ఎందుకంటే ఒక్క రూమ్ రెండు రూములు దొరకాలన్నా ఎందుకంటే మస్తు జనాభా ఉండే కష్టం. ఇప్పుడు మస్తు టూలెట్ ఉన్నాయి. అప్పుడప్పుడు పోతాం కదా, మా అక్క గజ్వేల్ కదా, మా ఓన్ సిస్టర్ మొన్న అడిగిరే ఓన్ సిస్టరా అంటే మా ఓన్ సిస్టరే గజ్వేల్లో ఉంటుంది, వాళ్ళ ఓన్ హౌసే మళ్ళీ వాళ్ళది, రెంట్కి కాదు. మా అక్కలది మొన్న వీడియో తీసిరు.
మాకు కొన్ని రూమ్స్ కోసం కొన్ని కండిషన్స్ ఉన్నాయి కాబట్టి దానివల్ల అంటే ఇట్లుండాలి అట్లుండాలి అని ఉన్నది కాబట్టి దానివల్ల దొరకలే. ఏదన్నా ఒకటి అంటే ఎప్పుడో దొరుకు
అబ్బా మా ఇప్పుడు ఏదైనా ఒకటి అంటే ఫస్ట్ రోజే దొరుకు మనకు, ఏమో మామూలుగా ఉండడానికంటే ఫస్ట్ రోజే దొరకవు.
ఫస్ట్ ఏదన్నా ఒకటి ఏదైతే ఉందని అనుకుంటే దొరికేసేది, కానీ అయిపోగాని ఇక అట్లా అన్నిటి కోసం అని తిరిగి ఒకటి రెండు మూడు చూసుకున్నాము. దాంట్లో ఏదన్నా ఒకటి ఓకే చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకు ఈ రెండు మూడు అట్లనే అంటే ఇక ఇక దొరకాయి, ఇక ఇంకా లేవు ఇక. ఎందుకంటే ఒక నైంటీ పర్సెంట్ తిరిగినాం అనుకోండి, అంటే నైంటీ పర్సెంట్ ఊరంతా తిరగలేదు. ఊరంతా అంటే ఒక కొన్ని ఏరియాల దిక్కు తిరగలే, అందుకంటే అక్కడ సైడ్ ఏమొద్దులే అని సపరేట్ ఊరుకున్నాం. ఎందుకంటే స్కూల్ గీళ్ళు దగ్గర ఉండే, ఒకవేళ ఉన్నా మళ్ళీ అటు అన్ని ఇక పాత ఇండ్లు మళ్ళీ ఫ్లోర్ పైనే ఉంటాయి రూమ్లు అన్నీ అక్కడ సైడ్.
చౌరస్తా కాడికి ఇటు తిరిగినాం, పోలీస్ స్టేషన్ గల్లి తిరిగినాము, సిరి క్లీను, మళ్ళా తర్వాత అటు అన్ని తిరిగినాం.
సిరి ఎన్క్లేవ్స్ అని అక్కడ సైడ్ ఉంటాయి కొన్ని కొన్ని అంటే కొత్త ఏరియాలు అన్నమాట, కొత్త కొత్త బిల్డింగ్స్ అయినాయి అలా అలా చూసినాం.
కొత్త కన్స్ట్రక్షన్ మళ్ళీ మేము చూసిన కొత్త కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్స్ చూసినాం. పాత కన్స్ట్రక్షన్ అంటే అవి చూడలే మొత్తం.
ఇక నీళ్ళు గారుడు కొత్త పాత పాత బిల్డింగ్లు అంటే మళ్ళీ మీద ఉంటాయి కొంచెం ఇరుకు ఇరుకుంటాయి, అవి ఇరుకు ఇరుకున్నాయి వద్దని చెప్పి అటు పోలేదు, అటు సైడే పోలే మొత్తం.
కొత్త కన్స్ట్రక్షన్ చేసిన దిక్కు
ఉంటే ఉంటుండొచ్చు, మళ్ళీ కిరాయిలు కూడా తక్కువ ఉంటాయి అన్నారు అటు, కానీ చిన్నగా ఉంటాయి ఏరియా మాకు వద్దు ఇక పిల్లల కోసం అని ఇప్పుడైతే
అటు సైడ్ అయితే two thousand two and half two thousand అంటే పెంకుటిల్లు ఉంటాయి. ఇక three thousand three and half అయితేనేమో పాత బిల్డింగ్స్ అప్పటి కాలంలో కట్టి ఉంటాయి. ఇక ఇప్పుడు న్యూ అయితే ఏమో ఓన్ అంటే కొత్త కన్స్ట్రక్షన్ అయితేనేమో ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్, ఇక ఇంకొంచెం పెద్దగా ఉంటే seven thousand eight thousand double bedroom.
అట్లా
ఇక సింగిల్ బెడ్రూమ్ అయితే five thousand four and half.
అట్లున్నది. ఏమి
దగ్గర పట్టుకున్నట్టయింది కానీ చెప్పు మాట్లాడు.
<chuckles> అదే ఇక మొత్తం మీదనైతే ఒకటి చూసుకొని ఖాయం చేసుకుందాం అనుకుంటున్నాం. చేసిన తర్వాత మీరు ఇప్పుడు హోమ్ టూర్ కూడా అడిగారు కదా, కొందరు అడిగిర్రు మా హోమ్ టూర్ చేయమని.
మా ఇల్లు
మా హోమ్ అంటే ఇల్లు చూస్తే మీకు అనిపిస్తుండొచ్చు పెద్ద ఇల్లు మంచిగా ఉన్నది, నీట్ అండి, నీట్గా అంటే పక్క పెట్టరు అన్నీ అలాగే చదువుతాం కానీ కలర్లు గిల్లర్లు వేసినాం కదా, పెద్దగా ఉంటుండొచ్చు అనుకోవచ్చు.
కలర్లు బిల్లర్లు జోరుదారు ఉండాలి.
కానీ చూపిస్తాం నెక్స్ట్ వీడియోలో మనం హోమ్ టూర్ తీస్తాం. అంటే సామాను ఒకవేళ మేము ఓకే చేసుకున్న తర్వాత సామాన్ ఖాళీ చేసినాక అయినా చేయకుండా అయినా ఒకసారి చూపిస్తాము. ఇది చూపించిన తర్వాత మళ్ళీ మేము ఆ కొత్త ఇంటికి పోతాం కదా, అక్కడ కూడా చూపిస్తాం. ఫస్ట్ ఫస్ట్ ఇల్లు అది కూడా హోమ్ టూర్ ఒకసారి చేద్దామని అనుకుంటున్నాము. మీరు ఓకే అంటే చెప్పండి, హోమ్ టూర్ అది పాత కొత్తది అయితే చేయమంటారా లేదా ఒకసారి చెప్పండి. హోమ్ టూర్ చూపిద్దాం అది, ఎందుకంటే మాకు నచ్చిన ఇల్లు ఏదైనా సరే అందులో మూడిట్లలో ఏదో ఒకటి నచ్చి తీసుకుంటాం. మంచిగా బాగా ఆలోచించి నచ్చినాకనే తీసుకుంటాం. ఎందుకు బాగా ఆలోచించడం దానికి అని అనుకంటే ఇప్పుడు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అన్న అంటే ఇప్పుడు మనం చదువు కోసం మనం పోతున్నాం, పిల్లల చదువు కోసం. దాని తర్వాత వాళ్ళ చదువుల కోసమే అన్నీ కంటిన్యూ ఉండాల్సి వస్తుంది. దాని తర్వాత వేరే ఆలోచన కానీ చేస్తే వేరే మన ఆప్షన్ కాదు, మనం ఆలోచించుకున్న తర్వాత. కానీ ఇప్పుడైతే మనం ఉండాలి కదా, one year two years three years ఎప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉండాల్సి వస్తుందో దాన్ని బట్టి ఒకటి తీసుకుంటే ఇప్పుడు ఉంటామా, ఎక్కువ రోజులు ఉంటామా తక్కువ రోజులు ఉంటామా అని పక్కన పెడితే మనకు నచ్చింది, మనకు కావాల్సింది, మనకు సౌకర్యంగా ఉండేది, మనకు ఫెసిలిటీస్ ఉండేటి అవన్నీ ఉంటేనే కదా తీసుకోవాల్సింది. అందుకని చెప్పి ఒకటి మంచిగా ఆలోచించి తీసుకుందామని అనుకుంటున్నాము.
ఏవో తీసుకునేదే వన్ ఇయర్ వరకు అయితే ఉంటాం ఖచ్చితంగా.
ఇక వన్ వన్ ఇయర్ ఉంటాం, మంచిగా ఉన్నది మంచిగా ఉన్నది తీసుకొని అట్లా మనకు మేము ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నామో అన్ని రోజులు అందులో ఉంటాం ఎట్లయినా.
ఏమైనా నచ్చితే అలానే ఉంటాం, అంటే మేము తీసుకునేదాకా.
ఎందుకంటే మళ్ళీ వేరే ఆప్షన్ ఇంకా మళ్ళీ వేరే దిక్కు పోయి మళ్ళీ కిరాయిలు గిరాయిలు ఇప్పటికే తిరిగి తిరిగి అలసిపోయినాం అనుకోండి అసలు వాస్తవానికి అయితే.
అలసిపోయినాం బాగా.
ఇక మళ్ళీ తిరుగుడు కాదు, కిందనే కింద ఉన్నదే చూసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్ కింద ఉన్న దాంట్లోనే చూసుకుంటాం.
రెండేమో గజ్వెల్ల డబుల్ బెడ్రూమ్ ఏమో గజ్వెల్ల, ఒకటి కొంచెం దూరం కిలోమీటర్
ఒకటేమో కొంచెం దూరం ఉంటుంది, ఇంకొకటి కూడా ఉన్నది కానీ అది అది కొంచెం కొన్ని పనులు ఉన్నాయన్నమాట. అది హౌస్కి ఇంట్లో కొంచెం చేసే కొన్ని పనులు ఉన్నాయి, అవి చేస్తా అన్నారు వాళ్ళు. చెప్పి ఓకే అంటే కానీ చూద్దాం, ఇక అది మంచిగా అనిపిస్తే అది చేస్తామని చూసుకుంటాం. ఇక టైం లేదు ఎక్కువ, ఇప్పుడు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతాయి జూన్లో, స్టార్ట్ అయ్యే లోపు షిఫ్ట్ అవుదామని ఆలోచిస్తున్నాం.
అట్లా.
అది స్టోరీ మాది. అందుకే ఇప్పుడు దాకా ఇక ఎలా కొంచెం ఎలా తీరింది పని, జర ఖాళీగా ఉన్నాం కాబట్టి మాట్లాడుతున్నాం ఇక తిరిగి తిరిగి.
ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరి ఈడు ఈడు ఉంటే మంచిదా, లేదంటే షిఫ్ట్ అయ్యి కొంచెం ఫెసిలిటీస్ ఉండి పిల్లల్ని మంచిగా చూసుకుంటే మంచిగా ఉంటుందా? ఈడ మాకు పనులు ఉన్నాయి అనుకో, నాకు రెగ్యులర్గా ఖచ్చితంగా నా
ఇక ఎంతైనా పిల్లల కోసమే ఏది చేసినా ఈడనైతే కుట్టుడు ఉంటుంది, స్టిచ్చింగ్ వస్తుంది, జాకెట్లు అవి కుట్టడం వస్తుంది, గిరాకీ వస్తుంది,
నా పాత గిరాకంతా మళ్ళీ నేను ఈ మధ్యలో కుడుతాను కాబట్టి మొత్తం రోజు నాకు రోజు రెండు బ్లౌజులు కుట్టుకున్నా నాలుగు వందలు, రోజు నాలుగు వందలు, లేదంటే రోజుకు ఒక మూడు వందలు అని వచ్చి పోయి ఉంటాయి.
అదొకటి ఇదొకటి వస్తుంది. కానీ ఇక ఇది ఇదే పని ఒకవేళ అటు దొరకకపోతుందా చూద్దాం, ట్రై చేద్దాం, ఇదే పని చేయలేకపోతాం ఎటన్నా ఇళ్ళల్లో ఉంటే ఎవరైనా రాకపోతారా అని ఆలోచన అన్నమాట మాది.
లేకపోతే
ఎక్కడికి ఉండేది అయితే గజ్వేల్నే, ఆ గజ్వేల్లో ఇటు సైడ్ అనేది ఇంకా ఖాయం కావాలి అంతే. అది ఆప్షన్.
ఒకలో ఒక అయినాక ఇంకొక వేడి తీస్తాం.
చెప్తాం మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాం అంతే. మేము అనుకున్నది ఇది ఆలోచన అయితే.
అది నాకు నిద్ర వస్తుంది, నాకు నిద్ర లేక అలసిపోయింది బాగా.
పని చేసి చేసి అలసిపోయింది.
నాకంత
ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. ఇన్ని రోజుల నుంచి ఏంటి నేను ఏమంటలేను, వీడియో అయిపోయింది చెప్పినాం కదా మ్యాటర్ అయితే.
ఎక్కిరించినట్టు అంటున్నావు నువ్వు పని పని చేసి.
నా పని చేసేసి ఎక్కిరిస్తున్నదా?
పని చేసి చేసి అలసిపోయింది. మరి ఆ కుట్టేటి కొన్ని కుట్టేటి తీసుకుంది. ఆ తీసుకున్న తర్వాత ఏమైందంటే మేము తిరగడం వల్ల అవి లేట్ అయింది కుట్టడం.
పెండింగ్ పడ్డాయి.
అది మళ్ళీ ఆగమాగం కుట్టాల్సి వస్తుంది అట్లా.
మేము పది రోజులు మేము తిరుగుతా ఇంక పోయినా ఎప్పుడో తీసుకున్నాయి నేను అట్లా. ఇక మొత్తంగా అయిపోయింది అవ్వ. ఈ రోజు కుడితే అయిపోతుంది. ఇక రేపు నుంచి కొంచెం ఫ్రీగానే ఉంటాను నేను.
అట్లా.
ఓకే ఫ్రెండ్స్, ఇక అప్పటి నుంచి అయితే చూసారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది కామెంట్ చేయరు. అసలు మేము ఎటు ఉంటే మంచిగా ఉంటుందా, పల్లెటూరులో అటు పోతే మంచిగా ఉంటుందా కామెంట్ చేయరు. ఇక ఖర్చు అయితే కొంచెం ఎక్కువనే అయితే అటు పోయినాక అది కన్ఫామ్గా తెలుసు. ఇక మేము ఊహించింది అన్ఎక్స్పెక్టెడ్ అయితే జరిగిపోయింది.
అయితే ఒకవేళ పోతే ఈడ ఎవరన్నా అడిగితే మా దాంట్లో కిరాయికి ఇస్తాము. ఎవరికన్నా ఉండ ఉంటా అంటే షట్టర్స్ ఉన్నాయి కాబట్టి ఇక వాళ్ళు ఎవరన్నా షాప్ గీపో పెట్టుకుంటే దానికన్నా ఉండడానికంటే ఇక్కడ లెట్రిన్స్ అవి ఇవి ఏమి ఫెసిలిటీ లేదు కాబట్టి వాళ్ళ ఇష్టం.
కింద సెటర్లు ఉన్నాయి కదా, కిరాయిలకి ఇస్తాం లేవు కాబట్టి
ఇక ఉంటా అంటే అట్లా కూడా చెప్పలేము.
ఉన్నాయి.
కానీ ఎక్కువ శాతం అయితే దానికే పనిచేస్తాయి.
మీదైతే మేము ఉంచుకుంటాం, మేము వచ్చిపోదాం
మీదైతే ఇట్లా ఒకవేళ మేము పోతే మీదైతే ఖాళీ ఉంచుకుంటాం కొన్ని రోజులు, మాకు వచ్చిపోయేది అనుకుంటుంది కదా. మాకు మంచిగా అనిపించి మేము అటే సెటిల్ అయితే మరే ఉండని తీయి అనుకుంటే అప్పుడు ఇదే మీది కూడా వాళ్ళకన్నా తీసుకుంటా అంటే ఇస్తాం.
అట్లా.
అది ఆప్షన్.
కింద అయితే ఇస్తాం ఖచ్చితంగా.
అన్ని రకాలుగా ఆలోచించి ఇట్లా అనుకుంటున్నాం అనమాట. అది లెక్క. సరే ఓకే అండి, ఇది ఈరోజు వీడియో.
ఓకే, Bye bye.